Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. సో నిన్న వీడియో పెట్టాను కదా, మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది. సో దాని కంటిన్యూషన్ అండి ఇది. సో రూమ్ భోజనం చేసి రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి బయటకు అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, మీకు అర్థమవుతుంది. అలాగే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఈ వీడియోకి. సో మేమైతే ఇప్పుడు రూమ్ దగ్గర నుంచి బయటకు వెళ్తున్నామండి. సో మన రూమ్ దగ్గర ఇలా ప్రతి ఒక్క బ్లాక్కి ఇలా పిల్లలు ఆడుకోవడానికి జారీ బల్ల, ఉయ్యాల అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. చాలా బాగుంటుందండి ఆశ్రమం. చాలా వర్త్ అనొచ్చు. 250 రూపీస్కి నాన్ ఏసీ, ఏసీ ఏమో వచ్చేసి 500 రూపీస్ అండి. మనం 2 డేస్ ఒక ఐడి మీద, అంటే ఒక ఆధార్ కార్డ్ మీద బుక్ చేసుకోవాలి. 2 డేస్కి ఇస్తారన్నమాట ఒక ఆధార్ కార్డ్ మీద. సో ఆన్లైన్లో కొట్టండి, మీకు తెలుగు కనిపిస్తుంది అన్నమాట ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అవన్నీ కూడా, రూమ్స్ అవన్నీ. చూడండి, ఇప్పుడు అయితే మనం బయటికి వెళ్తున్నాం ఇక్కడ. సో ఈవినింగ్ 5 అలా అవుతుందండి. మేము రూమ్కి వచ్చినప్పటికి 2 అలా అయింది. తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా 4 అలా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి 5కి అలా బయలుదేరామన్నమాట బయటికి. సో ఇదంతా కూడా చెప్పాను కదా, మేము సాయి నివాస్ భక్తి ఆశ్రమంలో ఉన్నామని అక్కడండి. సాయి ఆశ్రమం భక్తి నివాస్ అండి ఇది. సో మేమైతే మెల్లగా రెడీ అయిపోయి నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఫ్రీ బస్ ఉంటుంది కదా, ఫ్రీ బస్ ఎక్కేసి మేము గుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం మళ్ళీ. సో దానికోసం అయితే నడుస్తుందన్నమాట లోపడే. సో ఇక్కడ అలానే మనకి కాఫీ, టీ, మిల్క్ అవన్నీ ఉంటాయండి. చాలా రీజనబుల్ రేట్స్ అండి. టీ వచ్చి 2 రూపీస్, కాఫీ మిల్క్ వచ్చి 3 రూపీస్. అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ 5 రూపీస్ ఉంటే 10 రూపీస్ ఉంటాయండి కప్పు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చిక్కగానే ఉంటుంది. చాలా రీజనబుల్ రేట్స్ అన్నమాట ఇక్కడ. ప్రతి ఒక్క బ్లాక్లోని కూడా మనకి ఇలా టీ పాయింట్స్ ఉంటాయి. మనకి అంటే 24 అవర్స్ కాదు, 18 అవర్స్ ఎంతో ఓపెన్లో ఉంటుంది. ఓన్లీ మనకి ఒక 6 అవర్స్ అలా క్లోజ్ ఉంటుంది, అంటే మిడ్ నైట్ క్లోజ్ ఉంటుంది అంతేనండి. మిగతా అంత టైము ఓపెన్లోనే ఉంటుంది మనకి ఇక్కడ. ఇదంతా కూడా సాయి ఆశ్రమం భక్తి నివాస్ అన్నమాట. మనం ఫ్రీ బస్కి అయితే వెళ్తున్నాం అప్పుడు. సో దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ పార్కింగ్ అవన్నీ కూడా ఉంటాయండి. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అవన్నీ కూడా ఉంటాయి మనకి. ఇలా మనకి ఎల్ఈడీలు పెట్టి ఉంటాయండి, అంటే సాయిబాబా దర్శనం కనిపిస్తుంది లైవ్.
సో మీకు ఇక్కడ బస్సులు కనిపిస్తున్నాయి కదా, అవే అండి. అలాగే చైర్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, ఆ చైర్స్ దేనికంటే వెయిటింగ్ అన్నమాట. మనం కూర్చోవచ్చు, లైన్గా పంపిస్తారు. సో ఇక్కడైతే బస్సు వచ్చింది, మేమైతే బస్సు ఎక్కేసామండి. ఎక్కేసి గుడి దగ్గర అయితే దిగుతున్నాం. అలాగే గుడి దగ్గర దిగేసి కొంచెం మమ్మీ వాళ్ళు సోడా ఉంటే సోడా తాగుతున్నారు, వాళ్ళు తాగుతున్నారు అన్నమాట. మా అమ్మ మా నాన్న సోడా. నాకు అంత ఇష్టం ఉండదండి సోడా తాగడం, సో నేను తాగలేదు, వాళ్ళిద్దరు తాగారు. తాగి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. ఎందుకు గుడి దగ్గరికి వెళ్తున్నామంటే గుడి దగ్గర ఒక పార్క్ ఉంటుందండి సాయిబాబాది, చాలా బాగుంటుంది అన్నమాట ఆ పార్క్. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది లైటింగ్లో. సో అది చూద్దాము, అలాగే షాపింగ్ కూడా చేద్దాము. కొంచెం పొద్దున్న ఏమి షాపింగ్ అది ఏం చేయలేదు కదా, ఓల్డ్ షిరిడీకి వెళ్ళిపోయాం కదా అని ఇప్పుడు షాపింగ్ చేద్దాము ఈవినింగ్ టైం ప్రశాంతంగా అని ఇంకా షాపింగ్ అయితే బయలుదేరాం. వెళ్ళే దానిలో మనకి ఇలా షాపింగ్ అంటే చాలా ఉంటుందండి. పర్సులు, బ్యాగులు, తాళ్ళు, సాయిబాబా విగ్రహాలు, ఫోటోలు, ఇంకా కిరీటాలు, దండలు దేవుడికి అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడ బొంగరాలు అమ్ముతున్నారు, ఇంకా డెకరేషన్ ఐటమ్స్, పువ్వుల దండలు అవన్నీ కూడా. అలాగే ముగ్గులు ఉంటాయి కదండి, అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ముగ్గులు వేసే స్టెన్సిల్స్ ఉంటాయి కదా, స్టెన్సిల్స్ అని నేను అయితే స్టెన్సిల్స్ తీసుకున్నానండి. ఒక్కొక్కటి 20 రూపీస్ చెప్పారు, 3 స్టెన్సిల్స్ 50 రూపీస్కి ఇచ్చారు. మరి నేను ఒక 3 స్టెన్సిల్స్ తీసుకున్నా, చాలా బాగున్నాయి అన్నమాట అవి. మీరు చూసా ఉంటారు వరలక్ష్మి వ్రతానికి ముగ్గులు వేసిన స్టెన్సిల్స్తో అవేనండి ఇవి, ఇక్కడ తీసుకున్నవి అవి. వినాయక చవితికి వేసానండి వరలక్ష్మి వ్రతానికి ఇంట్లోనే పాతది, వినాయక చవితికి వేసిన కొత్త అన్నమాట ఇక్కడ తీసుకున్నాం షిరిడీలో. అలాగే ఇక్కడ పికాక్స్, ఏనుగులు, చెక్క బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా బొమ్మలు తీసుకున్నానండి, ఏనుగులు అలాగే నెమళ్ళు అన్నమాట. అంటే ఒకటి మనకి 200 అలా చెప్పారు, 3 వస్తాయి మనం, 3 ఏనుగులు 3 పికాక్స్ అలా కలర్స్ కలర్స్. 200 అలా చెప్పారు, కానీ 50 రూపీస్కి ఇచ్చారండి బేరం అడిగితే. సో తీసుకున్న తర్వాత ఇక్కడ హాల్ లాగా ఉంటుంది ఇంకా సాయిబాబాది. మేము ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఈ కుక్కలు అయితే వచ్చి నా దగ్గర పడుకుందండి, నాకు సమోసా పెట్టాను, తినేసి పడుకుంది. సో సాయిబాబా ఇలా ఉంటుంది ఇక్కడ హాల్ మాట, పెద్దగా రెస్ట్ తీసుకోవచ్చు మనం కూర్చొని మంచిగా. మేము కొంచెం షాపింగ్ చేసి ఇంకా కాళ్ళు అవుతున్నాయి కదా అని కాసేపు కూర్చున్నాం. అంటే మమ్మీకి మోకాళ్ళు నొప్పులు కదా, అందుకు కూర్చుందాం అంది, అందుకు కూర్చున్నాం అన్నమాట వచ్చి ఇక్కడ. ఇక్కడ సాయిబాబా మండపం అని చెప్పి ఉంటుంది. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము నేను మా మమ్మీ. తర్వాత వచ్చేసి ఇంకా అలా మన గుడి దగ్గర నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకి ఇంకా ఫుల్ షాపింగ్ ఉంటుంది. అలాగే పార్క్ అనేది కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ చావిడి, ద్వారకామాయి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అన్నమాట. అవన్నీ చూసుకుని వెళ్తాం. అలాగే హనుమాన్ మందిరం ఉంటుంది, అది కూడా చూసుకుని ఇంక ముందుకు వెళ్దాం. మార్నింగ్ ఆల్రెడీ చావడి, ద్వారకామాయి అవన్నీ చూసుకున్నామండి. ఇప్పుడు కూడా మామూలుగా అలా చూసుకుంటూ షాపింగ్ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ఇక్కడ నేను షాపింగ్ అంటే ఒక బ్రాస్లెట్ కొనుక్కున్నాను, ఇంకా ముగ్గులు పెట్టే స్టెన్సిల్స్ కొన్నాను, ఇంకా బొమ్మ రియోకి అయితే బొమ్మలు తీసుకున్నానండి. టెడ్డీ బేర్ బొమ్మలు తీసుకున్నా 100 రూపీస్. టెడ్డీ బేర్ దాని పిల్ల వచ్చింది ప్లాస్టిక్ది, బాగుంది. రియో బాగా ఇష్టంగా ఆడుతున్నాడు టెడ్డీ బేర్తో ఆడటం, టెడ్డీ బేర్ పిల్లతో ఆడుతుంది రియో గాడు. సో మేమైతే వెళ్తున్నాం అన్నీ చూసుకుంటూ. ఇది వచ్చేసి ద్వారకామాయి అండి. దీని ఆపోజిట్లోనే చావడి ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఇయర్ రింగ్స్, ఇంకా దేవునికి సంబంధించి ఫోటోలు, విగ్రహాలు, దండలు, గాజులు అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ మనకు ఫుడ్ కూడా అమ్ముతారండి. శనగలు, ఇంకా మామిడికాయ ముక్కలు, దానిమ్మకాయలు ఎక్కువ దొరుకుతాయని చెప్పాను కదా షిరిడిలో. దానిమ్మకాయలు వలిచేసి గ్లాసులతో అమ్ముతారండి. మనకి ఫంక్షన్స్లో వాటర్ పోస్తారు కదా గ్లాసెస్, ఆ గ్లాసెస్ గ్లాస్ వచ్చి 10 రూపీస్ అండి. ఒక స్పూన్ వేసి ఇస్తారు, ప్లాస్టిక్ స్పూన్. అలాగే ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారండి. పాలకోవా, చిప్స్, మరమరాలు అవన్నీ అమ్ముతారన్నమాట. నువ్వులుండలు అవన్నీ చాలా మంది ప్రసాదాలు అవి కూడా కొనుక్కుంటారు ఇక్కడ. సో సాయిబాబాకి అప్పుడైతే మేము వెళ్ళే టైంకి 6 అయింది అనుకోండి, అప్పటికి 5కి బయలుదేరాం కదా, 1 అవర్ అయిపోయింది. 6కి హారతి ఇస్తారు కదా, సో హారతి ఇస్తే ఇస్తారు. లైవ్లో చూసాం, దండం పెట్టుకున్నాం. తర్వాత పార్క్ అని చెప్పాను కదా, సో పార్క్ దగ్గర అయితే వచ్చేసామాట. ఇక్కడ మనకి I love Saibaba అని చెప్పి ఉంటుంది. ఇక్కడ చాలా మంది ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారు అనమాట. అసలు ఖాళీ లేదు అక్కడ. సో పార్క్ అయితే ఇదండి, చూసారు కదా, సాయి శ్రీ సాయి అని ఉంది. ఇది వచ్చేసి పార్క్ అన్నమాట. ఎంటర్ అవుతున్నాం లోపలికి. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో సాయిబాబా ఉంటారు, లోటస్ మధ్యలో పైన నీళ్ళు పోస్తున్నట్టు. అంటే మేము వెళ్ళినప్పుడు ఇంకా ఆన్ చేయలేదు, వెళ్ళగానే ఆన్ చేశారు. పైనుంచి నీళ్ళు పడతా ఉండి చూడండి, సాయిబాబా కొండతో నీళ్ళు పోస్తున్నట్టు ఉంటుంది అన్నమాట. మీకు చూపిస్తాను లైటింగ్ అవంతా వేశారు, అప్పుడే 6 అయింది కదా. సో ఇప్పుడైతే మనకు నీళ్ళు రావట్లేదు కదా, మేము వెళ్ళిన 1-2 మినిట్స్కే వాటర్ అనేది వేశారన్నమాట. అంటే వస్తున్నాయి వాటర్ చూడండి, ఇంకా వాటర్ పడుతున్నాయి కనిపిస్తుందా? నేను సెల్ఫీ వీడియో తీసాను, తర్వాత బ్యాక్ వీడియో కూడా తీసాను చూడండి. ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. సాయిబాబా అలా వాటర్ పోయడం అదంతా కూడా చాలా న్యాచురల్గా చాలా బాగుందన్నమాట. ఇక్కడ అయితే ఫుల్ జనాలండి పార్క్లో అయితే, అసలు ఖాళీ లేదు.
అలాగే మనకి గ్రాస్తో మొక్కల్ని కట్ చేశారు. అంటే చూడండి, ఇక్కడ డక్స్ షేప్లో గ్రాస్ని కట్ చేశారు మొక్కల్ని. చాలా బాగుందన్నమాట. మీకు అంతా చూపిస్తాను, చూసేయండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అన్నది. ఇక్కడ మా అమ్మ నాన్న అయితే కూర్చున్నారు. ఇది లోటస్ షేప్లో సాయిబాబా నుంచి నీళ్ళు పోస్తున్నట్టు ఉంటుంది అన్నమాట మనకి. చూడండి జనం ఎంతమంది ఉన్నారు. అలాగే ఇక్కడ చాలా కూర్చోవడానికి కూడా ఉంటుంది. అలాగే ఉయ్యాల అవన్నీ కూడా ఉంటాయి పిల్లలకి. చాలా మంది దర్శనం చేసుకు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారండి. ఇది ఈవినింగ్ 5 అలా ఓపెన్ అనుకుంటా అండి ఈ పార్క్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో కదా. మీకు ఇంకా అంతా చూపిస్తాను చూడండి. సో మేము ఈరోజు అయితే మొత్తం అంతా షిరిడీలో ఉన్న ప్లేసెస్ అయితే కవర్ చేసామండి. మార్నింగ్ దర్శనం చేసుకుని తర్వాత ఓల్డ్ షిరిడి వెళ్ళాము. ఇంకా అన్నదానం కూడా తీసుకున్నాము. తీసుకుని తర్వాత ఇక్కడ ఈ పార్క్ అయితే వచ్చాము షాపింగ్ అయితే చేసి. అలానే మనకి అన్నదానానికి మన సత్రంలోనే కాకుండా ఇంకా మనకి సాయి ప్రసాదాలయ అని ఉంటుందండి, సాయిబాబా అది. సో అంటే మనకి ఒక కిలోమీటర్ హాఫ్ టు హాఫ్ kilometre ఉంటుందేమో అండి గుడి దగ్గర నుంచి. అక్కడైతే సాయి ప్రసాదాలయానికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఆటో ఎక్కితే 20 రూపీస్ తీసుకుంటారు పర్ పర్సన్. సో అక్కడైతే అన్నదానం ఉంటుందండి. మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి మన రూమ్స్ దగ్గర మనకి ఏమైతే ఫుడ్ పెడతా సేమ్ ఫుడ్ ఉంటుందండి అక్కడ. ఎవరైనా వెళ్ళి తినచ్చు అంట. కాకపోతే టికెట్స్ తీసుకోవాలి, ఫ్రీ టికెట్స్ ఎంతమంది కానీ టికెట్స్ ఇస్తూ ఉంటారు. మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు ఉంటుంది అనమాట. అక్కడన్నా తినచ్చు మనం. సో ఇదండి మా తిరుపతి అది షిరిడి ట్రిప్ వీడియో. ఇంకా మేము వన్ డే నైట్ ఇంకా చూసుకుని నైట్ అది బయట ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళి పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. మేము 2 డేస్ ఉన్నామని చెప్పాను కదా, డే 1 అయిపోయింది. ఇంకా డే 2 వచ్చి మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చూసాము, ఎలా ఉంది మా ఎక్స్పీరియన్స్, వర్తా కాదా అన్నది నేను రేపటి వీడియోలో అనేది పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ అంతటి వరకు అయితే చూడండి. ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.